హర హర మహాదేవ శంభో శంకర్ నమఃశివాయ. అక్టోబర్ ఇరవై మూడు గురువారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే ఈరోజు అద్భుతమైన ఫలితాలు వస్తాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీ మనసులోకి అవాంఛనీయమైన ఆలోచనలు రానివ్వకండి. ప్రశాంతంగాను టెన్షన్ లేకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఇది మీ మానసిక దృఢత్వాన్ని పెంచుతుంది. అన్ని ఒప్పందాలు, ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా నిర్వహించడం అవసరం. ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకు బంధువులు, మిత్రులు వస్తారు. మీ ప్రేమికురాలి భావోద్వేగ సంబంధమైన డిమాండ్లకు ఒప్పుకోకండి. మీ ఉద్యోగంలో మీ పనులు పూర్తి చేయడంలో మహిళా సహోద్యోగుల సహకారం మీకు లభిస్తుంది. ప్రయాణం అవకాశాలను కనిపెట్టాలి. ఈరోజు దీనికి సంబంధించి మీరు జీవిత భాగస్వామితో తీవ్రంగా గొడవ పడే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, బలమైన ఆర్థిక జీవితం కోసం తెల్ల జాతి పెంపుడు కుక్కలను పెంచుకోండి. ఈరోజు కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఆరోగ్యపరంగా మీకు ఇది చక్కని రోజు. మీ ప్రశాంతమైన, సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది. కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలను వాడండి. మీ రోజువారీ యాంత్రిక జీవనానికి అడ్డుకట్ట వేస్తూ మీ స్నేహితులతో బయటకు వెళ్ళండి. మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధం అవుతుంది. మీ లక్ష్యాల వైపుగా మీరు మౌనంగా పని చేసుకుంటూ వెళ్ళండి. విజయ తీరం చేరకుండా మీ ధ్యేయాల గురించి ఎవరికి చెప్పకండి. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో సమయం గడిపిన వారిని బయటకు తీసుకెళ్దామని అనుకుంటారు. కానీ గడిపిన వారిని తీసుకెళ్లడం కన్నా వాళ్ళని తీసుకెళ్దాం అనుకుంటే అనారోగ్య సమస్యల కారణంగా తీసుకొని వెళ్ళలేరు. మీ జీవిత మీ జీవితం వారి యొక్క అనారోగ్యం కారణంగా కొంచెం ఇబ్బంది అవుతుంది. మీ జీవిత భాగస్వామి మునుపెన్నడూ లేనంత అద్భుతంగా ఈరోజు కనిపిస్తుంది. తన నుంచి మీరు ఒక చక్కని సర్ప్రైజ్ని పొందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఉద్యోగ జీవితం నిరంతరం అభివృద్ధి కోసం మీ కుటుంబంలో బలిపీఠం లేదా పూజ ఇంటిని మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. కుటుంబం, ఉద్యోగ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఇక మిథున రాశి విషయానికి వస్తే ఎక్కువ క్యాలరీలున్న ఆహారాన్ని మానండి. మీ వ్యాయామాల పట్ల ఏకాగ్రత పెంచండి. చిరకాలంగా వసూలు కాని బకాయిలు వసూలు కావడం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబపు టెన్షన్లు ఏవి మీ ఏకాగ్రతను భంగం చేయనివ్వకండి. చెడు కాలం కూడా మనకు బోలెడు ఇస్తుంది. స్వీయ సానుభూతిలో ఈ సమయం వృధా కాకుండా జీవిత పాఠాలను నేర్చుకోండి. మీ మనసు ఈ మధ్యన జరిగిన కొన్ని విషయాల వలన కలతపడి ఉంటుంది. ధ్యానం, యోగా ఆధ్యాత్మికంగాను శారీరకంగాను ప్రయోజనకరంగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపార ఆలోచనలను ఇతరులకు చెప్పకుండా ఉండటం మంచిది. లేదంటే అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో, గురుద్వారాలలో, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలలో గడుపుతారు. అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉండండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి పెట్టే ఇబ్బంది వల్ల మీ ఆరోగ్యం పాడవుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం తేనె రోజువారీ తీసుకోవడం వల్ల మీ ప్రేమ జీవితం తీయగా ఉంటుంది. ఈ రోజు సంపద అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ మూడుని చక్కబరుచుకోవడానికి ఏదైనా సామాజిక సమావేశానికి హాజరవ్వండి. ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు. గ్రహాలు, నక్షత్రాల యొక్క స్థితిగతుల వల్ల మీకు ధనలాభంలో అద్భుతమైన ఫలితాలు సంభవిస్తాయి. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందటానికి సహాయపడతాయి. ప్రేమలో నిరాశకు గురై ఉంటారు, కానీ మనసు పారేసుకోవద్దు. కారణం, ప్రేమికులు ఊహాలోకలలో ఎప్పుడూ జీవిస్తారు. మీకు తెలిసిన మహిళల ద్వారా మీకు పని కోసం అవకాశాలు వస్తాయి. మీరు ఆఫీస్ నుండి త్వరగా వెళ్ళి మీ జీవిత భాగస్వామితో గడపాలి అనుకుంటారు, కానీ ట్రాఫిక్ రద్దీ కారణంగా మీరు అనుకున్నవి చేయలేకపోతారు. పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతోంది, కానీ ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు మటుమాయమైపోతాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం తల్లిదండ్రులకు లేదంటే వృద్ధులకు సేవ చేయండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే కొంత నిలుపుదల కనిపిస్తోంది. గుండె నిబ్బరం కోల్పోకండి, కానీ ఫలితం వచ్చే వరకు ఇంకా కఠినంగా శ్రమించండి. ఈ అపజయాలన్నీ పైకి ఎదగడానికి మెట్లు కానివ్వండి. ఈరోజు క్రైసిస్, క్లిష్ట పరిస్థితుల్లో బంధువు ఒకరు ఆదుకుంటారు. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమై రాబడిని ఆఫర్ చేస్తాయి. పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈ రోజు మీరు అర్థం చేసుకుంటారు. మీ బంధువులు, స్నేహితులు మీ ఆర్థిక విషయాలను నిర్వహించడానికి ఒప్పుకోకండి. అలా అయితే త్వరలోనే మీరు మీ బడ్జెట్ని మీ చేయి దాటిపోతూ ఉంటే చూడాల్సి వస్తుంది. మీ జీవిత భాగస్వామి ప్రేమను ఈరోజు మీ చుట్టూ అంతటా అనుభూతి చెందుతారు.
ఇదో అందమైన ప్రేమ స్పందన రోజు. ఈ రోజు మీ లక్ష్యాలు, ధ్యేయాలు మీరు సాధారణంగా పెట్టుకునే కంటే ఎక్కువగా సెట్ చేసుకునే ఉద్దేశంలో ఉంటారు. మీరు అనుకున్నట్టుగా ఫలితాలు రాలేదని నిరాశకు గురికాకండి. ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేయండి. అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించని వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి. వానకు రొమాన్స్తో విడదీయలేని బంధం ఉంటుంది. ఈరోజు అలాంటి అనుభూతిని రోజంతా మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు అనుభూతి చెందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అనుకూలమైన శాంతియుతమైన కుటుంబ పర్యావరణానికి మీ తండ్రికి విధేయతగా ఉండండి. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే విచారంలో ఉన్న వారికి మీ శక్తిని వాడి సహాయం చేయండి. గుర్తుంచుకోండి, ఇతరుల అవసరాలకు ఉపయోగపడలేకపోతే ఈ నాశనమైపోయే మానవ శరీరానికి అర్థమేముంటుంది? ఈ రోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందగలుగుతారు. ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది. స్నేహితులతో చేసే పనులు సంతోషాన్ని ఇస్తాయి, కానీ ఖర్చు చేయడానికి పూనుకోవద్దు. ఏమంటే మీరు తిరిగి వచ్చేటప్పుడు ఖాళీ జేబులతో రావాల్సి ఉంటుంది. మీరు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు ప్రేమ సాగరంలో మునిగి తేలుతారు. ప్రేమ తాలూకు లోతులను కొలుస్తారు. పెండింగ్లో ఉన్న ప్రపోజల్లు అమలు జరుగుతాయి. ఈ రోజు ఇంట్లో ఏదైనా కార్యక్రమం వలన లేదా చుట్టాలు రావటం వలన మీ సమయం వృధా అవుతుంది. మీ అందమైన జీవిత భాగస్వామి తాలూకు నులివెచ్చని స్పర్శని ఈరోజు మీరు చాలా బాగా అనుభూతి చెందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆకుపచ్చ దుస్తులు, వస్త్రాలు, గాజులు విరాళంగా ఇవ్వండి నపుంసకులకు. ఆరోగ్యపరమైన జీవితాన్ని కాపాడుకోండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక తులారాశి విషయానికి వస్తే ఆరోగ్యం బాగుంటుంది ఈరోజు. అలాగే ఖాళీగా కూర్చునే బదులు ఏదైనా పనికొచ్చే పనిలో లీనం అవ్వచ్చు అని మీరు అనుకుంటారు. మీ సంపాదన శక్తిని మెరుగుపరుచుకుంటారు. కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలా ఉంటాయి. ప్రేమికులు కుటుంబ భావనలను ఎంతగానో పరిశీలించి మన్నించుతారు. పని విషయంలో అన్ని అంశాలు మీకు సానుకూలంగా ఉన్నట్టు కనిపిస్తాయి. ప్రయాణం మీకు కొత్త ప్రదేశాలు చూడటానికి, ముఖ్యమైన వ్యక్తులను కలవడానికి ఉపయోగపడుతుంది. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సాయంత్రాన్ని ఈరోజు మీరు చూస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పార్వతీ మంగళ స్తోత్రాన్ని చదవండి. ఈ రోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ ఆరోగ్య రక్షణ, శక్తి, పొదుపు మీరు దూర ప్రయాణాలు చేయడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఎంత బిజీగా ఉన్నా కూడా అలసటను మీరు సులువుగా జయిస్తారు.
రియల్ ఎస్టేట్లో తగినంత సొమ్మును మదుపు చేయాలి. మీకు అందనంత మిగిలిన సమయాన్ని పిల్లలతో గడపండి. మీ తత్వానికి వ్యతిరేకమైనా సరే ఈ పని చేయండి. ఉత్తర ప్రత్యుత్తరాల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు కార్యక్రమాలలో ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులను పూర్తి చేస్తారు. ప్రయాణం ప్లాన్లు ఏవైనా ఉంటే అవి వాయిదా పడతాయి. అది మీ పథకంలో ఆఖరు నిమిషంలో వచ్చిన మార్పుల వలన జరుగుతుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకోసం నిజంగా ఏదో స్పెషల్ తీసుకొస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వేయించిన ఆహారాన్ని అంటే పకోడా లాంటిది ఏదైనా కాకులకు పెట్టండి, ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే స్నేహితులు మీకు సపోర్టివ్గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు. మీరు ఈరోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. ప్రేమ, స్నేహ బంధం ఎదుగుతాయి. మీ చీకటి నిండిన జీవితం మీ శ్రీమతికి టెన్షన్లను తీసుకొస్తుంది. పగటి కలలు మీకు పతనాన్ని తెస్తాయి. మీ పనులను ఇతరులతో చేయించకండి. మీ అభిప్రాయాన్ని కోరినప్పుడు మొహమాటం, సిగ్గుపడకుండా తెలియచేయండి. ఎందుకు అంటే మీరు మంచి ప్రశంసలు పొందుతారు. మీరు ఈ రోజు రోజువారీ అవసరాలను తీర్చడానికి మీ జీవిత భాగస్వామి నిరాకరిస్తారు. దాంతో అది చివరికి మీ మూడిని పాడు చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అపార్థ రహిత ఆనందకరమైన ప్రేమ జీవితం కోసం గోధుమ రంగు ఆవులకు బెల్లం, రొట్టెలు అంటివి తినిపించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉంది. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ ఖర్చుదారితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు అవసరమైన వాటిని కొనండి. మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులను పోగొట్టుకునే ప్రమాదం ఉంటుంది. మీరు మరీ ఉదారంగా ఉంటే మీకు బాగా దగ్గరి వారు మీ సాన్నిహిత్యాన్ని అలుసుగా తీసుకుంటారు. మీ స్వీట్ హార్ట్ పట్ల వహించిన నిర్లక్ష్యం ఇంట్లో టెన్షన్లను మూడిని తీసుకొస్తుంది. పనిలో మీ సీనియర్లు ఈరోజు అద్భుతంగా కనిపిస్తున్నట్టుగా ఉంటుంది. ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తిగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి తాలూకు కఠినమైన, ఇబ్బందికరమైన కోణాన్ని మీరు చూడవలసి వస్తుంది. అది మీకు అసౌకర్యంగా అనిపిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సిల్వర్ గిన్నెలో పెరుగు తినండి. ఆర్థిక జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది. తెలివిగా చేసిన మదుపులే లాభాలకు తిరిగొస్తాయి. కనుక మీ కష్టార్జితమైన డబ్బును ఎందులో పొదుపు చేయాలో సరిగ్గా చూసుకోండి. కుటుంబంలో మీ దబాయింపు తత్వాన్ని మార్చుకోవడానికి మీకు ఇది మంచి టైము. జీవితంలో గల ఎత్తుపల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి. మిమ్మల్ని చక్కగా బంధించేందుకు ప్రేమ సిద్ధంగా ఉంటుంది. ఆ ఆనందాన్ని అనుభూతి చెందండి. ఆఫీస్లో మీకు ఈరోజు మంచి ఎదుగుదలకు అవకాశం ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఆ తర్వాత మీరు జీవితంలో పశ్చాత్తాపడవలసి ఉంటుంది.
ఈ రోజు ప్రపంచమంతా మునిగిపోవచ్చు, కానీ మీరు మాత్రం మీ జీవిత భాగస్వామి చేతుల్లోంచి బయటపడాలని అస్సలు అనుకోరు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పార్వతీ మంగళ స్తోత్రాన్ని చదవండి. ఆనందకరమైన కుటుంబ జీవితం ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం పర్వాలేదు, కానీ జాగ్రత్తగా ఉండండి. ఇక మీనరాశి విషయానికి వస్తే మీ పెట్టు బుద్ధి మీకు ఒక ఆశీర్వాదమే. ఎందుకంటే కనపడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుండి కాపాడుతుంది. సందేహం, నిరాశ, అవిశ్వాసం, దురాశతో కూడిన అహంకారం, ఇంకా ఈర్ష్య ఇలాంటివన్నీ కూడా వదిలేసేయండి. మీకు సంతానం నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఆనందానికి కారణమవుతుంది. మీరు ప్రేమించే వారితో వచ్చిన అపార్థాలు తొలగిపోతాయి. రొమాన్స్ ఎంతో ఉల్లాసంగా, ఆహ్లాదంగా, విపరీతమైన ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఇంతకాలంగా మీ బాస్ మీతో ఎందుకంత కటువుగా ఉన్నది ఈరోజు మీరు తెలుసుకుంటారు. దాంతో మీరు నిజంగా ఎంతో అద్భుతంగా ఫీల్ అవుతారు. పన్ను, బీమా విషయాలు కొంత ధ్యాసను కోరుకుంటాయి. మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజిల్ అవుతుంది. ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఈ రోజు వారి వస్త్రధారణలో భాగంగా క్రీమ్ కానీ తెలుపు కానీ కాంతి లాంటి రంగులను ఉపయోగించుకోండి. ఉద్యోగ జీవితం బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఇది ఇవాల్టి అక్టోబర్ ఇరవై మూడు గురువారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. అద్భుతమైన ఫలితాలు అనేది పొందండి. శుభమస్తు.